పశ్చిమ బెంగాల్లో అరాచకాలకు పాల్పడుతున్న తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రద్దు చేసి వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా ఎస్సీ పరిరక్షణ సమితి అధ్యక్షులు దావు సంతోష్ కుమార్ ఇక వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కరీంనగర్ కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. పశ్చిమ బెంగాల్లో చోటు చేసుకున్న అరాచకాలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతున్నాయన్నారు సంతోష్. తృణమూల్ కాంగ్రెస్కు చెందిన ఎమ్మెల్యే షేక్ షాజహాన్ మహిళలపై అత్యాచారాలు, అఘాయిత్యాలకు పాల్పడుతున్నాడని, ప్రశ్నించిన వారిని అనుచరులతో కలిసి తుపాకులతో బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై యాక్షన్ తీసుకోవాల్సిన తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు.
ఏదైతే గత కొన్ని రోజులుగా వెస్ట్ బెంగాల్లో సందేశ్ఖాలీ అనే ప్రాంతంలో జరుగుతున్నటువంటి అరాచకాలు దేశం మొత్తంలో ప్రకంపనలు లేపుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వం అయినటువంటి తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు షేక్ షాజహా ఖాన్ అనే వ్యక్తి ఆ ప్రాంతంలో మహిళలను, గృహిణులను, యువతులను సాక్షాత్తు పార్టీ ఆఫీస్కు పిలిపించుకొని అత్యాచారాలు చేయడము, అఘాయిత్యాలు చేయడం జరుగుతుంది. గత కొన్ని రోజులుగా తన అనుచరులతో కలిసి తుపాకులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి అత్యాచారాలు చేయడం జరిగింది. ఇలాంటి సంఘటన మీద రాష్ట్ర ప్రభుత్వము, మమతా బెనర్జీ కానీ పోలీసు వారు కానీ అసలు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటూ ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు. మేము ఇప్పుడు కరీంనగర్ జిల్లాలోని స్థానిక కలెక్టర్కి ఒక మెమోరాండం ఇస్తూ వీరి ద్వారా దేశ ప్రైమ్ మినిస్టర్కి ఒక మెమోరాండం ఇస్తూ తక్షణమే ఆ గవర్నమెంట్ రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.